అంగన్వాడీలు చేస్తున్న న్యాయమైన పోరాటానికి టీడీపీ మద్దతు ఇస్తుందని అన్నారు అబ్దుల్ అజీజ్. అంగన్వాడీలు రోడ్ల మీదకు వచ్చి పోరాటాలు చేస్తుంటే పట్టించుకునే నాదులు కరువయ్యారని, శాంతియుతంగా నిరసన చేస్తున్న వారిపై లాఠీ చార్జీలు చేయడం, హౌస్ అరెస్ట్ చేయడం దారుణమని అన్నారు. రాష్ట్రంలో ప్రజలకు తమ బాధను వ్యక్తపరిచే స్వేచ్ఛ కూడా లేకపోవడం శోచనీయమని అన్నారు అబ్దుల్ అజీజ్. అందరికీ అన్న, మామ, మహిళకు పక్షపాతి అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలతో చర్చించి వారికి మార్గం చూపలేకపోవడం దారుణమని అన్నారు. టీడీపీ హయాంలో నాలుగు వేల రెండు వందలు ఉన్న అంగన్వాడీ వర్కర్లకు జీతాలు పదివేల ఐదు వందలు చేసిన ఘనత చంద్రబాబుదని అన్నారు. అప్పటికి నుంచి ఇప్పటి వరకు బడ్జెట్ పెరిగినా జగన్మోహన్ రెడ్డి కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారని అన్నారు. పంచభూతాలను దోచుకు తినే వైసీపీ నాయకులు ఎలాగైనా బతుకుతారని, కార్మికుల కేవలం జీతాలతోనే బతకాలని, వారికి ఆదుకోవాలని హితవు పలికారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్ర రాష్ట్రంలో పెట్రోల్, డీజిల్ ధరలు అధికంగా ఉన్నాయని, ఆంధ్రలో ఉన్నందుకు ప్రజలు ఏమైనా పెనాల్టీ కట్టాలని తీవ్రంగా మండిపడ్డారు అబ్దుల్ అజీజ్.
ఈ నెల పన్నెండో తారీఖు నుంచి అంగన్వాడీ ఉద్యోగస్తులందరూ రోడ్లపైన వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకుంటూ లాస్ట్కి కలెక్టరేట్ల దగ్గర వచ్చి చెప్పుకున్నా వాళ్ళ బాధలు పట్టించుకునే నాథుడు లేడు. వాళ్ళు చాలా సమన్వయంతో ఎక్కడ కానీ ఘర్షణ వాతావరణం లేకుండా శాంతియుతంగా వాళ్ళ నిరసనలు చేస్తుంటే వాళ్ళకి లాఠీ చార్జీలు చేయడం, వాళ్ళకి ఇళ్లలో అరెస్ట్ చేయడం, వాళ్ళపైన కేసులు పెట్టడం, ఇది దుర్మార్గపు చర్యలు. ఈరోజు ఎవరికైనా బాధ ఉంటే ఆ బాధని వ్యక్తం చేసే పరిస్థితి కానీ లేదు ఈ ప్రభుత్వంలో. జగన్మోహన్ రెడ్డి అంటేనే మేనమామ, అందరికీ జగనన్న, మహిళా పక్షపాతి, ఇది వాళ్ళు ఇచ్చుకున్న బిరుదులు, సొంత బిరుదులు ఇవన్నీ. ఈరోజు మహిళలు వాళ్ళ సమస్యలు చెప్పుకుంటుంటే వాళ్ళతో కూర్చొని వాళ్ళ చర్చించి వాళ్ళకు ఒక మార్గం చూపించే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదంటే ఇది దుర్మార్గం. ఒక్కసారి మనం ఆలోచిస్తే గతంలో ఈ అంగన్వాడీ వర్కర్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, అలాగనే హెల్పర్స్ కావచ్చు, చంద్రబాబు గారు హయాంలో టీచర్స్కి అయితే, ఇది అంగన్వాడీ వర్కర్స్కి వర్కర్స్కి అయితే నాలుగు వేల రెండు వందల రూపాయలు ఉన్న జీతం పదివేల ఐదు వందల రూపాయలు చేశాం. ఇది దాదాపు ఆరు వేల మూడు వందల రూపాయలు పెంచాం. ప్రతి ఒక్కరికి గౌరవంగా బ్రతకడానికి కొంత ఖర్చు అవుతుంది. ఈ సమాజంలో ఇల్లు ఉంటుంది, లేదా ఇల్లు లేకపోతే బాడుగు కట్టుకుంటారు, లేకపోతే ఇవన్నిటికీ ఒక పదివేల ఐదు వందలు ఉంటే బాగుంటుందని ఆ రోజుల్లో చేశారు. అప్పుడు మన బడ్జెట్కి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బడ్జెట్కి దాదాపు డబల్ చేశారు బడ్జెట్. అయితే మేనమామ గారు అలాగే అన్నగారు, అందరికీ అన్న మేనమామ వెయ్యి రూపాయలు పెంచాడు. వెయ్యి రూపాయలు. ఏమండి, జీతాలు ఎందుకు పెరగాలి అని అడుగుతారు సాలనప్పుడు. ఎందుకు సాలట్లేదు డబ్బులు? నిత్యావసర వస్తువులు పెరిగాయా లేదా? What is the inflation rate in Andhra Pradesh? ఎంత పెరిగింది? ఎట్ట బ్రతకాలి? మీకంటే అన్నీ పంచభూతాలన్నీ మీయే, మట్టి మీదే, ఇసుక మీదే, గాలి మీదే, కొండలు మీయే, ఏం దొరికితే అన్నీ మీ కాబట్టి మీరు మీ పార్టీ వాళ్ళందరూ బ్రతికిపోతారు. కార్మికులు, చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు బ్రతకాలి కదా. దానికి ఇన్ఫ్లేషన్ ఎంత ఉంది చూడాలి కదా. దేన్ని వదిలేరు మీరు? దేన్ని వదలలేదు కదా. ఉదాహరణకి పెట్రోల్ డీజిల్ అట బార్డర్ పోతే మద్రాసుకి వెళ్తే మనకన్నా పది రూపాయలు ఎక్కువ తక్కువ, కర్ణాటకకి వెళ్తే పద్నాలుగు రూపాయలు తక్కువ. సగటున ప్రతి ఒక్కడు పెట్రోలో డీజిల్లో వాడతాడు. ఇవన్నీ ఎందుకు కట్టాలండి? ఎందుకు కట్టాలి? ఆంధ్రప్రదేశ్లో ఉండిన దానికి మాకు పెనాల్టీయా? మేమున్నాం, నువ్వు వచ్చావు, నువ్వు వచ్చి మాకు పెనాల్టీ వేస్తావా? వాళ్ళు అంగన్వాడీ వాళ్ళు ఏం అడుగుతున్నారు? అయ్యా మాకు ఆ మెనూ మెనూకి ఇచ్చే డబ్బులు సాలట్లేదు, ఇది వండండి ఇది వండండి అని ఇస్తారు, దానికి ఇచ్చే ఛార్జీలు సాలట్లేదు. ఎట్ట సాలుతాయండి? అన్నీ పెరిగాయిగా. నీ ఇంటికి పెరిగినప్పుడు అందరికి పెరుగుతాయిగా. ఈరోజు వాళ్ళు ఛార్జీలు అడుగుతున్నారు, జీతాలు పెంచమంటున్నారు, మాకు ప్రమోషన్కు వయసు పెట్టమంటున్నారు. అలాగనే హనుమాయమ్మ హనుమాయమ్మ ప్రకాశం జిల్లా రావి రావివారిపాలెం.